హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. శ్రావణ మాసం కదండి. ఈ శ్రావణ మాసంలో ఎప్పటికీ అప్పుడు ఇప్పుడు స్వీట్స్ చేస్తూనే ఉంటాము. బయట నుంచి తెచ్చేవి కాకుండా ఇంట్లో కూడా చేస్తూ ఉండాలిగా. అయితే నేను ఈరోజు క్షీర్ కుర్మా చేశానండి. క్షీర్ కుర్మా ఇక్కడ సోలాపూర్లో ముస్లిం వాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేశానండి, ఏ మాత్రం చేంజ్ లేకుండా. కానీ కిస్మిస్ మాత్రం వేయలేదు, ఎందుకంటే కిస్మిస్ నాకు ఎందుకో నచ్చవండి. ఇక్కడ నోటికి తాకినప్పుడు పుల్ల పుల్లగా తీయ తీయగా అనిపిస్తే నాకు స్వీట్ తిన్న మూడ్ వెళ్ళిపోద్ది కాబట్టి నేను కిస్మిస్ మాత్రం వేయను. 5 పాకెట్ల పాలు తీసుకున్నానండి, మరిగిస్తున్నాను. అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా నానబెట్టుకోవాలండి. బాదాము, సారపప్పు, అలాగే పిస్తా, ఇవన్నీ ఇలా నలిపేసి ఒకసారి గాలించినలాగా చేస్తే పొట్టంతా మీదకి వెళ్ళిపోద్దండి. అడుక్కు పప్పు ఉంటుంది, సారపప్పు. ఈ పిస్తా పొట్టు, బాదం పొట్టు తీసి సన్నగా ముక్కలుగా తరుక్కోవాలండి. అలాగే మిలాన్ సీడ్స్ తీసుకున్నానైతే అవి డ్రైగా తీసుకోవచ్చు, అవి నానబెట్టుకున్నా సరిపోతుంది, నానబెట్టుకోకున్నా సరిపోతుంది. అలాగే కాజు కూడా నానబెట్టుకోని అవసరం లేదు, అవి ఎందుకంటే ఉడికే లోపల మెత్తగా అయిపోతూ ఉంటాయి అవి. ఈ 5 పాకెట్ల పాలకు నేను ఒక చెంబున్నర నీళ్ళు పోసానండి. ఎందుకంటే ఇది ఎంత లేదన్నా ఒక 3-4 గంటలు మరిగించాలండి. ఇక్కడ క్షీర్ కుర్మాలో ఎక్కువ శాతము సేమియా వేయరండి, చాలా తక్కువ వేస్తారు. అయినా నేను కొంచెం ఎక్కువనే వేసాను. ఒక 10-15 లీటర్ల పాలకైనా సరే ఒక 2-3 పిరికెళ్ళంత సేమియా వేస్తారు తప్ప అంతగానం వేయరు. ఎందుకో అది కూడా నాకు తెలియదు. డ్రై ఫ్రూట్సే ఎక్కువ వేస్తారు. తింటుంటే నడమ నడమ డ్రై ఫ్రూట్సే రావాలండి. ఈ కొబ్బరి ఇలా సన్నగా దారాలు దారాలుగా పొడవుగా నా కిసాయించుకోవాలండి, తురుముకోవాలి. అయితే ఆడ పాలు మరుగుతున్నాయి కదండి, ఇటు సైడ్ పక్కకు పొయ్యి మీద నెయ్యి వేసానండి. ఇంట్లో తయారు చేసిన ప్యూర్ నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంట మాత్రము మీడియం ఫ్లేమ్లోనైనా సిమ్లోనైనా పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. కాస్త గోధుమ కలర్ వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, కొంచెము ఇలాచి పౌడర్ వేసానండి. యాలకుల పొడి అంటారు కదండి, యాలకుల పొడి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఇలాచి పౌడర్ అంటారు కదా, అది వేసాను మంచి స్మెల్ కోసము. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసే ముందు కొబ్బరి వేయాలండి. తురుముకొని పెట్టుకున్నాం కదా అది, ఎందుకంటే అది మాడకూడదు. ఈ వేడికే అది కొంచెం క్రంచీగా అయిపోద్ది.
స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఒకసారి ఇలా కలపాలండి, ఎందుకంటే ఆ వేడికి కూడా మాడే అవకాశం ఉంటుంది. మాడనివ్వకూడదండి, మాడితే మాత్రము స్మెల్ వేరే వస్తుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయినవి పాలల్లో వేసుకోవాలండి. వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడే మెయిన్ అండి. ఈ నానిన డ్రై ఫ్రూట్స్ క్రంచీగా అయ్యేదాకా వేయించామా, మళ్ళీ అవి ఇందులో మెత్తగా ఉడికేదాకా వేయించుకోవాలండి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే అదే బాండీలో ఇంకా కాస్త నెయ్యి వేసానండి. నెయ్యిలో సేమియాలు వేసానండి. ఇందులో సన్నమైనా వేసుకోవచ్చు, లేకుంటే మనకు కొంచెం దొడ్డి దొరుకుతాయి కదా అవైనా వేసుకోవచ్చు, ఇవైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఈ సేమియా కూడా సన్న మంటకే వేయించాలండి. అంత మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి, మాడనివ్వకూడదు. ఏదైనా సరే మాడితే టేస్ట్ మారిపోద్దండి. మాడకుండా మంచిగా వేయించుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, అంతా ఒకే కలర్ వచ్చాయి కదా. అయితే మనం చేసిన ఈ క్షీర్ కుర్మా ఉంది కదా, ఇది కూడా కలర్ చేంజ్ అవుద్దండి. మరిగి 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 ఇలా కొంచెము గోధుమ కలర్లో వస్తుందండి. గోధుమ కలర్లో వచ్చేదాకా మరిగించాలండి. అలా అయితేనే టేస్ట్ ఉంటుంది. పాలు మొత్తం మరిగి ఇవన్నీ ఉడికితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా మరిగిస్తూనే ఉండాలి. నేను 3 గంటలు మరిగించానండి. ప్రొద్దున 11 గంటలకు పెట్టానండి. పెడితే కరెక్ట్గా 2 గంటల దాకా మరిగించానండి. ఎంత అయిందండి? 12, 1, 2, 3 గంటల టైం పట్టిందండి ఇది మరగడానికి. మళ్ళీ తిన్నప్పుడు అలా మరుగు పెడుతూనే ఉంటామండి. మనం వేడి చేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక కప్పున్నర షుగర్ వేసానండి. షుగరు ఎక్కువ కాకుండా చూసుకోవాలండి, అలా అని తక్కువ కూడా ఉండకూడదు. మీడియంగా వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మరిగి మరిగి అది దగ్గర వస్తుందిగా, అందులో కాస్త స్వీట్ అనేది ఇదే అవుద్ది. ముస్లిం సహోదరులు ఎంత ఎక్కువ వెరైటీస్ తింటే రంజాన్ మాసంలో అంతకు పదింతలు వాళ్ళ దేవుడు వాళ్ళకు ఎక్కువ బరకత్ ఇస్తాడటండి. వాళ్ళు మాకు చెప్తూ ఉంటారు, అది వారి నమ్మకం కూడా. క్షీర్ కుర్మా రెడీ అండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you so much.